Hi friend, Narayanpet district Makthal మండలంలో నారాయణపేట రోడ్డుకి మినిమం 240 240 ఉంటాయి మొత్తం. మినిమం షెడ్ ఫుల్. చిన్నవి తక్కువ, పెద్దవి ఎక్కువ ఉన్నాయి. మినిమం 30, 25 వరకు ఇస్తాం మనం మినిమం రేటు. మినిమం మక్తల్లో అయితే పెద్ద షెడ్ మనది. చూడండి, వచ్చి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే అంటే చెక్ చేసుకోండి. ఎక్కడ వనపర్తి, కల్వకుర్తి, మహబూబ్నగర్ నుంచి కూడా వస్తారు. కల్వకుర్తి, గద్వాల, అల్లంపూర్ వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా, కొత్తకోట, ఐజా, కర్నూలు, రాయచూర్, మాన్వి, సింధనూరు అందరు వస్తున్నారు. చూడండి, మొత్తం చూడండి, చెక్ చేసుకోండి. మినిమం గణపతులు బరాబర్ ఉన్నాయి. తక్కువ రేట్లు ఇడిచి పెడుతున్నాం మేము కూడా. మొన్న బుకింగ్ అయినాయి, బుకింగ్ అయినాయి. ఈ చిన్నవి 8 feets 8,000 minimum last. మేము వచ్చినట్టు కూడా తక్కువ వేస్తాము. 5 ఫీట్స్ ఉంటాయి, 5 ఫీట్స్, 12 ఫీట్స్, 13 ఫీట్స్ ఉంటాయి. ఇది శివప్పది. పైన శివలింగం ఉంటుంది, శివుడు ఉంటాడు, కింద గణపతి ఉంటాడు. రాధాకృష్ణ గణపతి ఉంది, అయ్యప్పది ఉంది, మొత్తం ఉన్నాయి మన దగ్గర. రాధాకృష్ణ గణపతిది, రామ మందిర్ మొత్తం ఉంటాయి మినిమం. ఇంకా రామ మందిర్ లాస్ట్ రెండే మిగిలినాయి, అన్ని బుకింగ్ అయిపోయినాయి. ఇది ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది. చూడండి, మంచిగా ఉంటుంది. చిన్నవి మొత్తం ఉన్నాయి ఆల్రెడీ. మినిమం 13 ఫీట్స్, 13 ఫీట్స్ వరకు ఉన్నాయి మన దగ్గర మినిమం. హోల్సేల్ రేట్కి ఇవ్వబడుతుంది, బరాబర్ చెప్తున్నాం. హోల్సేల్ రేట్ ఇస్తున్నాం మేము, హోల్సేల్ రేట్ ఇస్తున్నాం. నారాయణపేట రోడ్డు, నారాయణపేట డిస్టిక్, మక్తల్ తాలూకా, నారాయణపేట రోడే. మరి రాయచూరు వాళ్ళు వస్తే కిందికి రండి, హైదరాబాద్ నుంచి వస్తేనేమో ఈ నారాయణపేట రోడ్ తిరగండి. ఓకేనా friend, bye. Reddy Agriculture Village మొత్తం చూడండి, చూసినాక సెలెక్ట్ చేసుకోండి. అంతవరకు ఏం ప్రాబ్లం లేదు, అన్నీ ఓకే. ఎట్లా కావాలంటే అది చేస్తాం. బాయ్.